రైతు భరోసా అంతా షట్ల గుట్ట బాలు చేస్తాడే. నిజము, అబద్ధం కదా. రైతుల్ని అల్లపురం చేసినాడు. ఇప్పుడు ఎప్పుడు 50 ఏళ్ళ క్రితం భూమి కొన్నాము మనము. అది ఇనాం భూమి అంటే ఎట్లా చెప్పు నేనా, నువ్వే చెప్పు. ఇనాం భూమిని నువ్వు తెలుస్తుండా, ఒప్పుకుంటారా? అది ఒప్పుకోరు కదా. మళ్ళీ ఇప్పుడు మా టీడీపీ మేము చేసుకుంటాం అంతే.
మీరేమంటారు? అక్కడ ప్రభుత్వం ఎలా ఉంది? పథకాలు ఎలా ఉన్నాయి? మీరు ఎలా?
బాగుంది ఇప్పుడు, ఇప్పుడు బాగుంది మా దేశం అంతా, అనంతపురం జిల్లా అంతా బాగుంది.
మీకు వస్తున్నాయా ఏమన్నా పథకాలు వచ్చినాయా?
వస్తాయి. రేపు 15, 18 అయితే రైతు భరోసా వస్తుంది. మోడీ 2000 వేస్తాడు, 7000 వస్తాయి మాకు.
అవును.
అది వాస్తవం. అది
అక్కడ సంస్థల పరిస్థితి ఏంటి? అక్కడ విశాఖలో ఇప్పుడు సంస్థలు వస్తున్నాయి. ఇప్పుడు శ్రీ సిటీ ఒకటి, కొత్త ఈ ప్రైవేట్ సంస్థలు అనంతపురంలో కానీ, తిరుపతి, చిత్తూరులో కానీ కొత్త కొత్త సంస్థలకు ఎంఓయూలు చేసుకున్నారు.
అవునే
ఉద్యోగాలు, యువతకు ఉద్యోగాలు వాటి రాబోతున్నాయి. వాటి మీద స్పందన ఏంటి?
కావాలి, ఇస్తానన్నాడు చంద్రబాబు, ఇస్తానన్నాడు.
ఏమనుకుంటున్నారు?
మీకు యువతకి ఉద్యోగాలు నేను గ్యారంటీ అని చెప్పినాడు, నాకు హామీ ఇచ్చినాడు మనకి. కాబట్టి ఇస్తాడు మళ్ళీ ఆయన. నా కొడుకు 2014లో ఉద్యోగం వచ్చింది పోలీస్, ఇప్పుడు జమీందారి అనంతపురంలో డ్యూటీ.
ఓకే.
అవు చంద్రబాబు ప్రభుత్వమే అది. మళ్ళీ ఈ జగన్ లేక రాజశేఖర రెడ్డి ఉంది కదా, రాజశేఖర రెడ్డి ధర్మాత్మ రాజశేఖర రెడ్డి. మళ్ళా ఈడు బుట్ట పకీరు జగన్ గాడు, ఈడు నల్లాకలం చేస్తున్నాడు అంతే.
అప్పట్లో మీ ప్రాంతం నుంచి కొన్ని పరిశ్రమలు వెళ్ళిపోయినాయి. అమర్ రాజా ఇలాంటి బ్యాటరీ లాంటి సంస్థలు, పెద్ద పెద్ద సంస్థలు పంపించేశారు.
అమరావతి రాజధాని ఎవరు చేసిండేది? కడప అది దాంట్లో చంద్రబాబు గారు చేసిండేది. ఏప చేసినాడా? ఎవరు చేయలేదు అది. అది చంద్రబాబు చేసిండేది.
ఆపారు. అమరావతిని జగన్ వ్యతిరేకించారు కదా, ఆపేశాడు. అంటే ఎక్కడా ఏ రాజధాని లేకుండా చేశారు.
అది 3 రాజధానులు చేస్తున్నాడు అయ్యప్ప.
అవ్వలేదు అది.
నువ్వు దెంగుతావు దాన్ని, నీ చేత కాదు అది. ఇప్పుడు చంద్రబాబు పెట్టినాడు ఆడ, ఏయ్ మా అమరావతిలో రాజధాని కావాలని పెట్టినాడు, వచ్చాను అంతే.
ఓకే.
ఆ అప్ప ఏమన్నాడు జగను? 3 రాజధానులు చేసినాడు అన్నాడు. అప్పుడు నువ్వు యాడ్ చేసినా చెప్పు, చేసినాడా? చేయలేదు కదా. ఇప్పుడు చంద్రబాబు ఉన్నాడు, అమరావతి రాజధాని కంపల్సరీ చేస్తాను వాగ్దానం ఇచ్చినాడు.
మీరు రాయలసీమలో ఏముంది అసలు? జగన్ ఏం చేశారు అప్పట్లో? రాయలసీమకి ఏదో చేస్తా అన్నారు కదా అప్పుడు.
రైతులు ఇచ్చినాడు స్వామి, లేనివన్నీ తెచ్చిపెట్టి ఆ అప్ప ఇతడు గెలిచింటే మేము రైతులంతా పోతాంటే ఇప్పుడు. నిజమా అబద్ధం కదా?
అయ్యి ఎందుకులేండి మామూలుగా మాట.
నిజమేనా? ఆ అప్ప చేసిన పని ఏంటది? 50 ఏళ్ళు ఉంటే భూమి కొన్నాం మేము. ఈ పొద్దు ఇనాం భూమి అని తెచ్చిపెడితే ఎట్లా? నువ్వే చెప్పండి నేను ధర్మం.
అంటే ఇప్పుడు ఆయన సొంత సంస్థలన్నీ పెరుగుతూనే ఉన్నాయి, బయటికి మాత్రం తోలేశారు. అంటే ఉద్యోగాలు రాకుండా. దాని మీద మీరు ఎలా చూస్తారు? అంటే
రైట్ కాదండి, జగన్ హయాంలో 5 ఏళ్ళు పరిపాలన చేసినాడు, ఉద్యోగం ఇచ్చినాడు. నువ్వు ఉద్యోగం ఇచ్చినావా? ఇప్పుడు మా టీడీపీ వచ్చింది, చంద్రబాబు వచ్చినాడు, ఉద్యోగాలు ఇచ్చినాడు. మొన్న ఇచ్చినాడు లేదు నాకు ఇచ్చినాడు. నా కొడుక్కి అప్పుడు రాజశేఖర్ ఉండే ముందు చంద్రబాబు పరిపాలన చేసినాడు కదా, అప్పుడు వచ్చింది నా కొడుకు ఉద్యోగం.
భూమి పట్టా పుస్తకాల మీద పట్టాల మీద ఆయన జగన్ బొమ్మ వేసుకున్నారు.
అవునా?
హద్దురాళ్ళ మీద జగన్ బొమ్మ వేసుకున్నారు. దాని మీద మీరు
అదే చెప్పేది నేను. ఇప్పుడు నీ పేరుతో భూమి ఉంది కదా, మా నాయన మా జజ పేరుతో ఉంటుంది భూమి. అది ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఆ పేరుతో పెట్టుకొని
బొమ్మ వేసుకున్నారు అంతే.
బొమ్మ అంతే, ఇక్కడ నకిలీ చేస్తున్నాడు అంతే.
హద్దురాళ్ళ మీద బొమ్మ వేశారు, మీరు చూసారా జగన్ గారి?
చూసినాము, చుడుకుంటాం మేము, తుక్కునా కొడుకు కాదు మేము. చూసినాము నేను.
ఇంకా పులివెందులో జగన్ గారు ఏం చేశారు ఇంతవరకు పులివెందుల రాజకీయానికి?
బస్ స్టాండ్ అప్పుడు నడువురులో బస్ స్టాండ్ తీసుకొని లాస్ట్ తగినాడు ఇప్పుడు. ఆ యప్ప సొంతం చేసుకొని బస్ స్టాండ్ అంతా రూములు కట్టించుకొని ఆడు వెళ్తున్నాడు ఇప్పుడు.
ఫిష్ ఆంధ్ర అని చెప్పి ఒక సంస్థ పెట్టారు, అది మూతపడింది పులివెందుల్లో, చూసారా మీరు?
మనకు తెలుసా ఇంకా ఆ యప్ప చేసిన పని చెప్తున్నాం అంతే.
ఓకే అండి, చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బనగానపల్లె మండలం వచ్చాము. మాది రామతీర్థం గ్రామం. నేను ఫస్ట్ ఉంటే రాజశేఖర వర్గం 30-40 వేలు ఉంటే అక్కడే ఉన్నాను. మా ఊళ్ళో కందికేపల్లిలో సోలార్ వచ్చింది. సోలార్లో మాకు ఏమి కాటసాని రామిరెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు అప్పుడు మాకు ఒక సెంటు కూడా లెక్కియలే, ఒక సెంటు కూడా ఎక్కియలే. ఎక్కినప్పుడు మేము ఇక్కడ మారినాం, ఇక్కడ టీడీపీకి మారినాం. మారిన వల్ల ఇప్పుడు అప్పుడు మేము వైసీపీకి ఉన్నప్పుడు మా సర్పంచ్ 370 ఓట్లు గెలిచినాడు. ఇప్పుడు మళ్ళీ మేము ఇక్కడ టీడీపీకి వచ్చాకలా అవి అన్నీ పోసి మళ్ళీ 220 ఓట్లు మేము గెలిచాం టీడీపీ తరఫున. ఇప్పుడు ఏం చేశారో వాళ్ళు ఏడుస్తున్నారు మా మీద అని, ఏం చేసినా ఏం చేయకున్నా అని.
అంటే మీరు అంటే ప్రజల వైపు నుంచి చూస్తున్నారా? అంటే మీకు రావాల్సిన పక్కన పెడితే ప్రజల వైపు నుంచి ఓవరాల్గా పాత గవర్నమెంట్ ఎలా ఉంది, ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ ఎలా ఉంది?
పాత గవర్నమెంట్ అంటే ఇంకా అవన్నీ వదిలిపెట్టాల్సిందేనంగా. ఈ గవర్నమెంట్ అంటే ఇంకా రైతు బస్సు కానీ ఏమి ఇవ్వలేదు చంద్రబాబు సారు.
అంటే మీకు పథకం ఏమి రాలేదు?
ఏం
పెన్షన్ వస్తుందా మీ వాళ్ళు ఎవరికన్నా?
రాలే.
రాలేదు.
అప్పుడు కొత్త పింఛను 50 ఏళ్ళకి ఇస్తా ఉంటున్నారు కదా, సడన్గా రేపు జనవరిలో
గ్యాస్ మీకు గ్యాస్ వచ్చిందా? ఉచిత గ్యాస్,
ఉచిత గ్యాస్ అయితే వచ్చింది, ఒక సిలిండర్ వచ్చింది.
తల్లికి వందనం.
ఏం రాలేదు అవన్నీ, అవన్నీ ఏం రాలేదు.
అంటే మీకు సచివాలయానికి వెళ్ళినప్పుడు మీరు ఏం చెప్పి మీకు ఎలా ఏం చెప్పారు వాళ్ళు అసలు?
ఉచిత గ్యాస్ ఇస్తామన్నారు.
అంటే కొన్ని ఇచ్చినాడు, ఒక గ్లాస్ ఇచ్చినాడు, మళ్ళీ ఒక గ్యాస్ ఇవ్వలే.
మీకుందా రేషన్ కార్డు ఉందా? వైట్ రేషన్ కార్డు
ఉంది ఉంది, అన్నీ ఉన్నాయి, రేషన్ కార్డు ఉన్నాయి, ఆధార్ కార్డు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాకపోతే వాళ్ళు వైసీపీ వాళ్ళు సరిగా చేయలే. వాళ్ళు
అప్పుడున్న వాళ్ళే ఇప్పుడు ఉన్నారని చెప్పి ఒక వాదన నడుస్తుంది.
ఏం లేరు, ఊళ్ళో లీడర్ని బట్టి ఉంటాయి అవన్నీ. మా ఊళ్ళో నేను కాడసాని రామిరెడ్డికి సర్పంచ్ ఎవరు ఎవరు అంటే నేనే పెట్టి మళ్ళా సురేష్ అని పెట్టించిన. ఆయన మూడు మాట్లాడితే కూడా ఎవరు చెప్పలే. నేను చెప్పినాను, చెప్పింటే ఆయన కాటసాని రామిరెడ్డి నువ్వు చెప్పిన మాట పెట్టినాడా? పెట్టినాక ఆడ కంతికేపల్లె పక్కన సోలార్ వచ్చింది. సోలార్లో మేము నెలకు 35 నెలలకు ఎవరికి ఒక సెంటు ఇవ్వలే. ఇప్పుడు అంతా వేరే వాళ్ళకు ఎకరాకి ఇచ్చి మాకేమి ఇయ్యలే. నేనే కడసాని రామిరెడ్డి కాడికి 3 ఆటలు వేసుకొని పోతే వాడిని చెప్పాం బాబా మేము కాసింగ్కి మేము కాసింగ్ చెప్పాం పా అన్నాడు. మేము పోయి పోయి 3 మాటలు పోతే కూడా పలకపోతే వదిలేసి టీడీపీ జెండా ఎత్తినాము, కండ వేసినాము. టీడీపీ కండ వేసి ఇప్పుడు వచ్చి బాధపడితే ఏమవుతావు ఇంకా? మళ్ళీ వాళ్ళు మా లీడరు వాళ్ళ సుబ్బారావు అని ఉన్నాడు, వాళ్ళు వచ్చి మళ్ళీ ఇంటికాడికి వచ్చినాడు. నేను వచ్చినా నేను చచ్చిపోయినట్టు లెక్క టీడీపీ కండ వేసుకున్నాను. కండ వేసుకున్నాక నేను వచ్చినా అని వెళ్ళామలే. ఈ 5 ఏళ్ళు 10 ఏళ్ళు అట్టే ఉండాల్సింది నేను. అక్కడ కండ వేసుకొచ్చి మళ్ళీ నీ కాడికి కావాలంటే ఎటు వచ్చావు? అది వచ్చే నీకు ఓట్లు వేసేసి మా ఏళ్ళు అరిగిపోయినాయి. ఏనా ఓట్లు వేసేసి మా ఏళ్ళు అరిగిపోయినాయి బతికేళ్ళు. మళ్ళీ అప్పుడు ఎలక్షన్లకు లక్ష లెక్క ఖర్చు పెట్టాం సర్పంచ్ ఎలక్షన్లకు. ఇంతకుముందు ఈ ఇప్పుడున్న సర్పంచ్ సురేష్ ఉన్నాడు, వాళ్ళ నాయన ఉన్నాడు.
అంటే మీ ప్రాంతంలో ఈ రాజకీయాలు తీసి పక్కన పెడితే అసలు మీ ప్రాంతంలో మార్పు ఏమైనా వచ్చిందా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
మార్పు ఏం రాలే, మార్పు ఏం రాలే అన్న.
ఇప్పుడు వైజాగ్లో ఇప్పుడు చాలా కంపెనీలు వస్తున్నాయి. అక్కడ అనంతపురం దగ్గర నుంచి తిరుపతిలో కొన్ని సంస్థలు వస్తున్నాయి.
ఏం చేసినాను మా ఏరియాలో అయితే మార్పు రాదు. మా ఏరియాలో అదే
దీనికి కారణం ఏంటంటారు?
ఫ్యాక్షన్ రాజకీయాలు ఇంకా నడుస్తున్నాయి అంటారా?
ఇప్పుడు ఫ్యాక్షన్ రాజకీయాలు లేదంటే ముఠా కక్షలు, ఈ వర్గ విభేదాలు ఇవన్నీ అలాగే ఉన్నాయా?
యాక్షన్ రాజకీయాలు ఏం లేవు, ఏం లేవు అవన్నీ. ఇప్పుడు బీసీ అంటే బాగా చేస్తున్నాడు వర్క్. మాకు బీసీ అంటే ఆయన మంత్రి ఇంకా పనాంపలకు
ఈ పులివెందులకి అభివృద్ధిలో పులివెందుల ఎమ్మెల్యే జగన్ గారు ఆయన పాత్ర ఏంటి అసలు? ఆయన ఎందుకంటే ఎక్కడ పులివెందుల ఎమ్మెల్యే అని కూడా ఆయన ఎక్కడ చెప్పరు, మాజీ ముఖ్యమంత్రి అనే పిలవమంటారు. ఆయన పర్యటిస్తారా అసలు? అక్కడ ఎలా ఉంటుంది ఆయన ప్రభావం?
అయినా మా ఏరియా అయితే ఖచ్చితంగా ఆయనే వస్తాడు మళ్ళా. కడప కానీ కర్నూలు కానీ బనగానపల్లె కానీ మా ఏరియాలో మొత్తం ఆయన వస్తాడు మళ్ళీ. నేను దాని గురించి ఇబ్బంది చేయను మళ్ళా.
కర్నూలులో రాలేదు కదా, కర్నూలులో ఓడిపోయింది వైసీపీ.
ఇప్పుడు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఓకే అండి, thank you.